బాబు ఎలక్షన్ అప్పుడు చెప్పే వేరు, ఇప్పుడు చెప్పే వేరు. అతని చరిత్ర అంతే. ప్రజలు నన్ను అనవసరంగా నమ్మారు కానీ, ప్రజలు అన అనుకోకుండా నమ్మేశారు కానీ, పక్కన Pavan Kalyan ఉన్నాడు, ఇది ఆరు అడుగుల బుల్లెట్ ఏదో చేస్తాడు, పొడి చేస్తాడు, పక్కన ఉన్నాడు కానీ నమ్మారు చెప్తే అతని లక్షణం అంతే. ఎలక్షన్ అప్పుడు ఒకటి మాట్లాడతాడు, ఓట్లు అయినాక ఇంకోటి మాట్లాడతాడు, మళ్ళీ ఎలక్షన్ వచ్చాడు ఇంకోటి మాట్లాడతాడు. అతని చరిత్ర మనం నలభై ఏళ్ళుగా చూస్తున్న చరిత్ర, కొత్త ఏం కాదు, మన లండన్లో తెలుసు. అది జనాలు పాపం ఏదో ఆశపడతారు కదా, వాళ్ళ తప్పట్లేము. వాళ్ళు రూపాయి ఇస్తున్నా నేను రూపాయిన్నర ఇస్తానంటే సరే అది రూపాయి ఎందుకు ఎక్స్ట్రా ఇస్తే వద్దన్నారని ఆశపడ్డారు, అంతే తప్పు కూడా కాదు. అతను అంతే. ఇప్పుడు అప్పులు అంటాడు, అప్పులు పదకొండు లక్షలు అన్నారు మొన్న, అంతకుముందు ప తొమ్మిది పదకొండు లక్షలు పన్నెండు లక్షలు అన్నారు, పదకొండు లక్షలని ఆవిడ Chandrababu భజన పార్టీ పురంధేశ్వరి అంది. మళ్ళీ అంటే మొన్న మొన్న లోక్సభ మొన్న లోక్సభలోనేమో ఎంత ఉందంటే తేల్చి చెప్పారు ఏడు లక్షల కోట్లు అని, ఏడు లక్షల కోట్లు అని తేల్చి చెప్పారు. ఇప్పుడు మళ్ళీ నిన్న ఏదో కే వేయావుల కేసు అంటాడు, పదకొండు కోట్లు అంటాడు, పదకొండు లక్షల కోట్లు. ఏమి అసలు లెక్కలు కాకపోతే జగన్ మొన్న గంట నలభై నిమిషాలు పెట్టి లెక్కలు చూపించాడు. మీరు చేసిన అప్పు ఏంటి, నేను చేసిన అప్పు ఏంటి. రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో మీరు పరిపాలన మొదలైన రెండు వేల పంతొమ్మిదిలో నాకు అప్పచెప్పినప్పుడు ఎంత అప్పు, రెండు లక్షల అరవై రెండు కో రెండు లక్షల అరవై రెండు వేల కోట్లు మీరు అప్పు పెట్టి, అంతకుముందు ఉన్న లక్షా ముప్పై వేలు, సో మొత్తం నాకు మూడు లక్షల ఎనభై వేలు దాకా అప్పు మీరు అప్పచెప్పి వెళ్ళారు. అది రెండు రెండు సంవత్సరాల కోవిడ్ ఉండి, మేము పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు రెండు సంవత్సరాల కోవిడ్ ఉండి అనేక ఆర్థిక భారాలు ఉండి మేము దాన్ని ఇంకో మూడు లక్షలు పెరిగి ఏడు లక్షలు అయింది, మూడున్నర లక్షలు పెరిగి ఏడు. సో ఎవరు అప్పు ఎక్కువ చేసినట్టు? నువ్వు ఐదేళ్ళు నీకు ఏ గొడవ లేకుండా నాలుగు మూడు లక్షల చిల్లర అప్పు, మూడు లక్షల చిల్లర కోట్లు అప్పులు చేసావు. మేము కరోనా ఉండి మూడు లక్షల చిల్లర చేసాం, కరోనాతోటి రెండేళ్ళు అవస్థపడి. సో ఈ పదకొండు లక్షలు పన్నెండు లక్షలు పన్నెండు లక్షల కోట్లు పదకొండు లక్షలు కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ మాటలు? అబద్ధాలు, అబద్ధాలు, నోరు తెరిసి అబద్ధం, నాలికి నరలేని నాలిక పచ్చి అబద్ధాలు మాట్లాడటం, అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు మాట్లాడటం Chandrababu కు అలవాటే. అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు అంటే Chandrababu కి ఇవాళ కాదు, అతని జీవితం అంతా అది అబద్ధాలే అతనికి పెట్టుబడి. పిచ్చి రోడ్లు వేసే లెక్కలు చూపిస్తున్నారు, చూపిస్తే దానికి సాక్ష్యాలతో చూపిస్తున్నారు కదా. నువ్వు ఆరు హామీలు అన్నావు, దేనికి ఎంత పెట్టుబడి ఇస్తున్నావు? గ్యాస్కి సంవత్సరానికి మూడు మూడు బండ్లు అన్నారు. మూడు బండ్లు అంటే ఎంత కావాలి? రెండు వేల ఎనిమిది వందల కోట్లు కావాలి సంవత్సరానికి. ఇప్పుడేం మాట మారుస్తున్నావు? ఇవి వచ్చేది ఏప్రిల్ దాకా అంటే ఒకటేనట, ఒకటి. తర్వాత సరే ఒకటే ఇస్తే నువ్వు ఐదు వందల కోట్లు ఎట్లా, ఐదు వందల కోట్లు సరిపోతాయి? కోటి కోటి ఎనభై ఎనభై లక్షలు వాళ్ళకి. మూడు మూడు సిలిండర్లు అంటావు. మళ్ళీ ఇప్పుడు వచ్చే ఏప్రిల్ నుంచి ఆలోచన చేస్తారట, బస్సు వచ్చే ఏప్రిల్ నుంచి అట. ప్రతిదీ అబద్ధమే, దేనికి అలొకేషన్స్ లేవు. మన ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు పిల్లలకి నాలుగు పదిహేను అన్నా అది లేదు. పద్దెనిమిది వేలు పద్దెనిమిది ఏళ్ళు దాటినాక అరవై ఏళ్ళ వరకు ఉన్న వాళ్ళందరికీ నెలకు పదిహేను వందలు అది లేదు. అన్నీ పచ్చి అబద్ధాలు మాట్లాడటం, అట్లా ఎలక్షన్లు అయినాక మళ్ళీ ఇంకోటి మాట్లాడటం Chandrababu కు అలవాటే. అతను మా అసెంబ్లీకి ఎందుకు జగన్ వెళ్ళట్లేదంటే అందుకే మీ అబద్ధాలు మాట్లాడతారు మీరు, పచ్చి అబద్ధాలు. దాన్ని ఖండించాలంటే మైక్ ఇవ్వాలి, ఇవ్వరు మీరు. సో మీరు అబద్ధాలు మా మమ్మల్ని కూర్చోబెట్టి మీరు అబద్ధాలు మాట్లాడితే మేము వింటూ కూర్చోవాలి. అది వాళ్ళకి కావాల్సిన డ్రామా. అసెంబ్లీలో చెప్పాం కదా, బయటకు వచ్చి అసెంబ్లీలో చెప్పాం కదా, అప్పుడు మాట్లాడలేదు అని మాట్లాడచ్చు కదా. అది అర్థమయ్యి మీ డ్రామా, ఈ చిల్లర డ్రామా, మీ ఈ క్షుద్రమైన ఆలోచనలు తెలిసే అది నేను రా పబ్లిక్ ప్రెస్ తోటి మాట్లాడతాను మూడు రోజులకు ఒకసారి, మీ ఎండగడతాను. ఇప్పుడు ఆయన మనం చూపించాడు, ఒక్కదానికి సమాధానం చెప్పమనండి. మొత్తం మీరు మీ యొక్క అయ్యి దానికి మీరు అలొకేట్ చేసింది లెక్కలతో సహా చూపించాడు. సమాధానం చెప్పండి, దానికి సమాధానం చెప్పలేరు. ఇంకా ఆయన రావాలి, ఎందుకు రావాలి? మీ సోది వినటానికి, మీ మిమ్మల్ని మీరు మీ సుఖచిత మర్దనాలు చేసుకుంటూ ఆహా ఓహో అని మీరు తప్పట్లు కొట్టుకుంటూ పరణింత సుఖచిత మర్దనం వీటికి చూడటానికి రావాలా? ఏం అవసరం లేదు. ప్రజలకి ఎలా చెప్పుకోవాలో మాకు తెలుసు, కానీ కరెక్ట్గా చెప్పాడు అతను.
రోడ్ TAX వసూలు చేస్తురుగా, రోడ్ TAX వసూలు చేస్తామంటున్నారు tax.
Road Chandrababu road tax ఇటుక ట్యాక్స్ చేయలే, ఇటుకలకే ట్యాక్స్, ఇటుకలే కలెక్ట్ చేశాడు కదా ఇటుకల కోసమని. అప్పుడు దీంట్లో అంటే ఆ కోట్లు ఏమైనా తెలియదు. టోల్ టోల్స్లో సెజులు వసూలు చేశాడు కదా అమరావతి కోసం ఫోర్టీన్ ఫోర్టీన్ నైన్టీన్ పీరియడ్లో. ఆ ఏమైనాయి ఇటుకలు, ఏమైనాయి అవన్నీ ఏమైనా తెలియదు. అంటే వసూలు చేస్తాడు, అది తర్వాత ఏమవుతాయో తెలియదు, ఎక్కడ ఉంటాయో తెలియదు, ఎక్కడికి వెళ్తాయో తెలియదు, అది ఏ జేబులోకి వెళ్తాయో తెలియదు. ఎనభై కోట్ల ఏదో అవన్నీ గతంలో కూడా విన్నాం. మూడు వందల అరవై కోట్ల మూడు వందల అరవై వేల కోట్ల ఈ ఎం ఎం జరిగి అన్నారు. ఆఖరికి ఏంటి తేలి అంటే ఐదేళ్లలో ఎనభై కోట్లు, ఎనభై కోట్ల ఎంఓయూలు. ఎంఓయూలు చేయటం అనేది అది ప్రతివాడు ఎంఓయూలు చేస్తారు, అది ఎగ్జిక్యూట్ అయినప్పుడే దాని విలువ. ఎంఓయూలు చేయటం చాలా చేసేస్తారు, ఎంఓయూలు అన్నీ ఎగ్జిక్యూట్, ఎంఓయూలు చేయగానే అదంతా పెట్టుబడులు వచ్చినట్టు కాదు. ఇది జనాల్ని భ్రమ భ్రమలో కల్పించడం. ఎంఓయూలు అవుతూ ఉంటాయి, ఎవడైనా ఎవరినైనా తీసుకొచ్చి వీడు పెద్ద ఇండస్ట్రీ అని ఎంఓయూ చేసేయచ్చు. అది ఎగ్జిక్యూషన్కి రావాలి, ఎగ్జిక్యూషన్కి రావాలి, ఆ ఫైల్ క్లియర్ అయ్యి రావాలి, ఆ పెట్టుబడి నిజమైన పెట్టుబడి రావడం రా వస్తేనే. గతంలో Chandrababu పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో మూడు మూడు వందల ఎనభై వేల కోట్లు మూడు వందల ఎనభై వేల కోట్ల పెట్టుబడి అని ఓ హంగామా చేసి అక్కడికి వెళ్ళాడు, ఇక్కడికి వెళ్ళాడు, సింగపూర్ అన్నాడు, కూడా అన్నాడు, కూడా అన్నాడు.
ఓ అనౌన్స్ చేశాడు. ఏమైనా చివరికి వచ్చేటప్పటికి ఎనభై కోట్లు తేలింది. మూడు వందల ఎనభై వేల కోట్లు ఎక్కడ, ఎనభై కోట్లు ఎక్కడ? ఇప్పుడు అలాగే ఈ ఎనభై వేల కోట్లు వచ్చేసి హడావిడి చేస్తున్నారు. హడావిడి దానికి తగినట్టు మనాడు Pavan Kalyan భజన, Pavan Kalyan ఒక భజన తయారైపోయాడు. ప్రశ్నిస్తానని వచ్చిన వాడు తన ప్రశ్నించే వాళ్ళని అరెస్ట్ చేస్తాడట. తను ప్రశ్నించడానికి వచ్చానన్నాడు రాజకీయాలకి. ఇప్పుడు తనను ప్రశ్నిస్తే అరెస్ట్ చేస్తాడట. బూతులు అంటారు. ఎవరు మాట్లాడలేదు బూతులు? Pavan Kalyan భోషడికే అనేది బూతు కాదా? భోషడికి సైకో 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 కుటుంబాన్ని జగన్ జగన్ కుటుంబ విమర్శ భారతీని విమర్శించి బూతులు కావా? రోజా అని పది మంది దగ్గర పడుకుంది అని అన్నది బూతు కాదా? రోజాని రౌడీ ఇది డైమండ్ రాణి అని హేళన చేసింది బూతు కాదా? ఏ బూతు కాదు. మీరు మాట్లాడే మంత్ర మీరు మాట్లాడే బూతులేమో మంత్రాలు, ఇతరులు మాట్లాడితే బూతులా? వాళ్ళు అరెస్ట్ చేస్తామంటారా? ఏం ఏం మాట్లాడుతున్నారు? సాగుతుంది కనుక సాగుతుంది కనుక సాగించుకుంటే ప్రజలు శాశ్వతం కాదు ఎవరికి. ఇదే రివర్స్ రేపు రేపు ఎన్నికల్లో ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే ఆల్రెడీ ఆరు నెలల్లోనూ బదనాం అయిపోయింది ప్రభుత్వం. అన్ని అబద్ధాలు అబద్ధాలను బాగా చిన్నపిల్లాడు కూడా చెప్పేస్తున్నాడు అబద్ధాలు. ఏమందని ఏమందని అందవు. Chandrababu నా అనుమానమే ఏదో చేస్తాడేమో నమ్మాం కానీ అనుమానమే అంటున్నారు. మోస ముసల మొత్తం పసిబిడ్డ బాలాజీ అందరూ ఓపెన్ అయిపోయారు. ఈవీఎంలో వీళ్ళు మూడు పేపర్లు, నాలుగు పేపర్లు, నాలుగు ఛానల్స్, మూడు పేపర్లు, ఈవీఎం, ఎలక్షన్ కమిషను అందరూ కలిపి ఈ Kutami గెలిచింది. మేము ఓట్లు వేస్తే కాదు, మా ఓట్లంతా గఫలా చేశారు అని ప్రజలు చెప్తారు ఓపెన్గా. సో ఇవి మీరు ఈ గోల్మాల్లో గెలిచారు. అందుకని ఇప్పుడు అక్కడ ఎందుకంటే ఇప్పుడు చూడండి, మోడీకి భజన Chandrababu, Chandrababu కు భజన Pavan Kalyan, వాళ్ళకు భజన పురంధేశ్వరి. ఇట్లా ఉంది మన రాష్ట్రం. అధ్వాన్నంగా, అసహ్యంగా, జిగుప్సాకరంగా, విమర్శించడానికి కూడా పదాలు సరిపో అంత దౌర్భాగ్యమైన దుర్నీతి, దుర్మార్గపు, దుస్సాహసమైన పరిపాలన సాగుతుంది. ప్రజలు తిట్టుకుంటున్నారు, శపి శాపాలు వదులుతున్నారు. ఆయన ఏం చేస్తారు? భరించాలి
ఇంకో పది సంవత్సరాలు సీఎంగా Chandrababu ఉండాలని Pavan Kalyan అంటున్నారుగా.
అంటాడు. ఇప్పుడు అదే చెప్తున్నాను, Pavan Kalyan భజన మొదలెట్టు భజన మొదలెట్టు వేరే, ఎందుకంటే భజన చేయకపోతే తనను తొక్కేసేసి ఎక్కడ మనల్ని తీసుకెళ్ళిపోతాడు ముందుకి, మనం తొక్కేస్తాడు. మనకి ఇప్పటికీ అతనికి ఆర్గనైజేషన్ లేదు. ఇప్పటికి ఎన్నికలు వచ్చి తన పార్టీ ఆర్గనైజేషను అట్లా ఇప్పటికి లేదు. ఆర్గనైజేషన్లో ఉన్నాళ్ళు కూడా తప్పుకుంటున్నారు. ఎప్పుడు నోరిప్పడానికి నోరిప్పే పరిస్థితి లేదు. ఎవరికీ తెలీదు ఏం మాట్లాడారు. ఆర్గనైజేషన్ ఇప్పటికీ పటిష్టపరుచుకోలేకపోతున్నారు. ఇంకా అతను Chandrababu పోయి బతికేయడం తప్పితే ఇంకోటి లేదు. అది రెండో Chandrababu పొడుగుతూ బతికేసి ఐదేళ్ళు గడిపేసుకుంటే మళ్ళీ ఏదైనా అవకాశం కుదిరితే ఎమ్మెల్యేకి వెళ్తాం, లేదా ఇంట్లో కూర్చుంటాం. మనకి అంతే తప్పితే ఇలా అమ్ముకుంటాం పార్టీని. ఇప్పుడు వచ్చేసింది ఈ పొజిషన్ వచ్చాక రేపు అమ్ముకుంటానికి రేటు బాగానే పలుకుద్ది పార్టీకి, కనుక అది చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఆ దీంట్లో Chandrababu భద్రం చేయడం ఇంకోటి లేదు. అరే నీ పిఠాపూర్లో అమ్మాయిలు మిస్ దాన్ని మాట్లాడవు, గుడ్లవల్లేరులో అమ్మాయిలు బ్లూ ఫిల్మ్ చేసి దాని గురించి మాట్లాడవు, హిందూపూర్లో హిందూపూర్లో అత్త కోడళ్ళు కలిసి కలిసి విషయంలో మాట్లాడవు, Chandrababu కాన్స్టిట్యున్సీలో జరిగిన రేపుల గురించి ఇప్పటికి తొంభై ఒక్క అమ్మాయిలు మిస్సింగ్ ఈ ఆరు నెలల్లో దాని గురించి మాట్లాడవు, ఏట్ల గురించి మాట్లాడవు. Chandrababu భజన చేయడానికి మాత్రం నోరు వస్తుంది. Chandrababu బడ్జెట్ ఆయనే ముఖ్యమంత్రి, ఆయనే ముఖ్యమంత్రి, నేనే ఉప ముఖ్యమంత్రి, పదేళ్ళు ఇలాగే ఉంటాం, మేము ఎంత దోచుకోవాలో అంత ఈజీగా ప్రజలే అంత కళ్ళు మూసుకోలేరు. మిమ్మల్ని ఎండగట్టడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు ఇక్కడ ఏమాత్రం ఓ చిన్న ఇది వచ్చినా కూడా మిమ్మల్ని జనాలు తన్ని తరిమి కొడతారు. అంత ఆగ్రహంతో ఉన్నారు, అంత నిరుత్సాహంలో ఉన్నారు.